రంజాన్ నెల కదా ఇది అని చెప్పి పిల్లలు సరదాగా బయటకు వెళ్దామని మొన్న సండే రోజైతే పిల్లలు అందరం బయలుదేరామండి. మాకన్నా ముందే వీడు కూడా చక్కగా డ్రెస్ వేసుకొని ఎంత బాగా రెడీ అయిపోయి కారెక్కేసాడో చూడండి. వీడికి అసలు కొంచెం కూడా భయం అనేది లేదు. ఎంత చక్కగా కారులో కూడా భలే అలవాటు అయిపోయిందండి. కారు ఎవరన్నా వెళ్తున్నారంటే చాలు బండి కారు వీడికి బాగా అర్థమైపోయింది. కారు ఎక్కేసి కారులో కూడా ఎలా కూర్చున్నాడో తెలుసా వీడు. అందరం మేము సీట్లలో కూర్చుంటే ఈ సార్ మాత్రం చక్కగా బయటకి తలకాయ పెట్టేసి ఎంత దర్జాగా బయట ఉన్న నేచర్ని ఎంత బాగా ఆస్వాదిస్తున్నాడంటే నాకైనా భయం వేస్తుంది. ఒరే లోపల కూర్చోరా బాబు అన్నా కూడా అబ్బే నువ్వు చెప్తే నేను వింటానా మమ్మీ, నా పాటికి నన్ను వదిలేయి అని అసలు ఎంత బాగా చూడండి. బయట ఏం కనపడుతున్నా అన్నీ నాకే కావాలి అన్నట్టుగా తలకాయ అంతా బయట పెట్టేసి బయట నుంచి కనిపించే అందమైన లైటింగ్స్, దాంతోపాటు చల్లటి పిల్లగాలి, ఇవన్నీ ఆస్వాదిస్తూ లోపలికి రారా బాబు అన్నా కూడా అస్సలు భయం లేదన్నట్టు వీడు తలకాయి చేతులు ఎంత బాగా బయటకు పెట్టి చూస్తున్నాడంటే నాకేమో భయం వేస్తుంది ఎక్కడ పడిపోతాడని. కానీ వీడు మాత్రం చాలా జాగ్రత్తగా డోర్ పట్టుకొని ఎంత బాగా బయట నేచర్ని ఆస్వాదిస్తున్నాడో చూడండి. వీడు ఇప్పుడే ఇలా ఉన్నాడు, వచ్చేటప్పుడు ఎలా ఉంటాడో చూద్దరు. కానీ ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. విజయవాడలో ఉన్న పంజా సెంటర్కి అయితే వెళ్తున్నాము. ఇది రంజాన్ నెలలో మాత్రమే ఉంటుందంట. కానీ చాలా రష్గా ఉందండి. ఏ రెస్టారెంట్కైనా వెళ్ళాలంటే వీడిని రానివ్వరు కదా, ఇక అందుకని వీడిని తీసుకొని ఇక్కడికైతే వెళ్ళాము. మాతో పాటు ఈయనగారికి కూడా ఒక ప్లేటు ఫుడ్ చికెన్ పీసులు అయితే తీసుకొని వీడికైతే పెట్టేశాను. తినేసి వాటర్ తాగేసి ఎంచక్క మా బాలుడు మంచి బాలుడు అంటారే అలా కూర్చున్నాడు చూసారా, వీడు బుద్ధిమంతుడండి.
నాన్న ఎక్కడికి వచ్చాం? ఇది చూడు, ఇదిగో అలియా బాబా.
వచ్చేటప్పుడు కూడా కొంచెం కూడా భయం లేకుండా బయటకు తలకాయ పెట్టి నేచర్ని ఎంత ఆస్వాదిస్తున్నాడో చూడండి. ఇట్లుంటుందండి లియో బాబుతోని. మరి మరి నచ్చితే ఒక లైక్ కొట్టేయండి.